ఇది సీసీ కెమెరా వీడియో అండి. నాకు హెల్త్ బాగాలేనని వీడియో పెట్టినా కదా ఆ రోజు. ఆ రోజు ఇంటికాడికి వెళ్ళి రప్పించిన వాళ్ళు ఈ వీడియోలో ఉన్నారు చూడండి. ఎన్ని వేసుకుంటారు, ఎన్ని ఫోటో తీసుకుంటారు, అన్నీ వేసుకొని చూస్తారు, ఫోటో దింపించుకుంటారు, మెడలకు పెట్టుకుంటారు, అడ్డికలు దండగడాలు అన్నీ పెట్టుకుంటారు. మళ్ళీ పెట్టుకొనేమో కొనుక్కోరు. అందుకే వీడియో కాల్ లేదు, వీడియో కాల్ లేదంటే అందరికీ కోపం వస్తుంది. ఫొటోస్ లేదు, వీడియో కాల్ లేదని అందుకే చెప్తున్నాం ఫ్రెండ్స్. మా బాధను కూడా మీరు అర్థం చేసుకోండి. అన్నీ పెట్టుకొని చూస్తారు. చూడండి ఎట్లా పెట్టుకుంటున్నారో. వాళ్ళు ఒక్కటి కూడా కొనకుండా వచ్చి పోయిర్రు. రోజు ఇదే బాధ ఉంది మాకు. అన్నీ పెట్టుకుంటారు, చూస్తారు, ఫొటోస్ తీసుకుంటారు, వీడియో కాల్లో చూపిస్తారు అందరికీ. మళ్ళీ ఒక్క వస్తువు కూడా కొనరు. ఇట్లా దూరం దూరంకి వెళ్ళి వస్తారు, టైం అంతా వేస్ట్ చేస్తున్నారు మా షాప్లో. మాకైతే మస్తు ఇబ్బంది ఉంది. అందుకే ఫొటోస్ లేదు, వీడియో కాల్ లేదు. ఐటెం కావాలంటే ఎంతసేపు అయినా చూడండి, మేము చూపిస్తాం. కానీ వీడియో కాల్కి అయితే అలవ్ లేదు ఫ్రెండ్స్. వీడియో కాల్కి లేదు, ఫొటోస్కి లేదు. ఇది మాత్రం గమనించండి. నాకు చాలా ఇబ్బంది ఉంది షాప్లో. మేము అడ్డికలు మేమే అల్లాలి, గుండ్లు మేమే గుచ్చాలి, పత్తీలు గుచ్చాలి. వీడియో కాల్ ఫోటో చూపించుకుంటూ ఉంటే ఐటమ్ ఎప్పుడు అల్లుతాము, ఏం చేస్తాము? చూడండి ఈ వీడియోలో ఎంతమంది వేసుకొని చూస్తున్నారు, ఫొటోస్ ఎట్లా తీసుకుంటున్నారు చూడండి. నాకు హెల్త్ బాగాలేక నేను ఇంటికాడ ఉంటే కావాలి ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అడ్డికి అల్లాలని ఇంటికాడికి వెళ్ళి రప్పించిర్రు. మరి రప్పించి ఫొటోస్ అన్నీ దింపుకుర్రు, అంతా వేసుకుర్రు, మళ్ళీ తీసుకోకుండానే వెళ్ళిపోయారు. వచ్చినప్పుడు 10 మంది 15 మంది కారు ఉంటే కారు నిండా వస్తారు. చూడండి ఎన్ని ఐటమ్స్ చూసిర్రు అసలు. అన్నీ తీసుకుంటారు లేక అన్నీ చూసిర్రు, ఒక్కటి కూడా కొనకుండా పోయిర్రు. అదే కింద కూర్చున్న అన్న కొనుక్కుండు, ఆ కింద కూర్చున్న పెద్దమ్మ కొనుక్కుంది, ఆ స్టూల్ మీద కూర్చున్న ఆరెంజ్ కలర్ శారీ పెద్దమ్మ కొనుక్కుంది. ఈ వీడియోలో ఉన్న వాళ్ళల్లో ఆ ముగ్గురు కొనుక్కున్నారు. తర్వాత అక్కడ నిల్చున్న అన్న ఒక్క అన్న ఉన్నాడు కదా, పాప దగ్గర నిల్చున్న ఆయన, ఆయన ఒక్క ఆయన కొనుక్కున్నాడు. ఆ నలుగురు మాత్రమే కొనుక్కున్నారు. ఆ మిగతా వాళ్ళు ఫోటో తీసుకుంటున్న వాళ్ళు అందరూ అసలు కొనుక్కో కూడా కొనుక్కోలే. ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటారు వచ్చి. దండగడాలు పెట్టుకొని చూసి, అడ్డికలు పెట్టుకొని చూసి, తీగలు పెట్టుకొని చూసి సైలెంట్గా సప్పుడు కాకుండా వెళ్ళిపోతారు. ఇక మాకు ఎంత ఇబ్బంది అవుతుంది అనేది కూడా అర్థం అవుతలేదు. అన్నీ చూస్తారు, సైలెంట్గా లేచిపోతారు ఇక షాప్లోకి వెళ్ళి ఐటెం కొనుక్కోకుండా. చూడుర్రి వీడియోస్ ఎట్లున్నాయో, అబద్ధమా నిజం చెప్తున్నాను. ఏమనంటే వీడియో కాల్ లేదు, వీడియోలలో ఒకలాగా మాట్లాడుతుంది, షాప్కి వస్తే ఒకలాగా మాట్లాడుతుంది అని మాట్లాడుతుర్రు. వింటుర్రు కదా ఫ్రెండ్స్ మీరు, నేను చెప్పేది అబద్ధమో నిజమో చూడండి. ఎన్ని పెట్టుకొని చూస్తారు, సైలెంట్గా వచ్చి వెళ్ళిపోతారు. ఇంకా మాకేం బాధ కాదు చూపించి చూపించి. నిజమైన కస్టమర్కు నేను ఐటెం చూపించకపోతే వాళ్ళు ఎంత బాధపడతారు.
ఎన్ని పెట్టుకొని చూస్తారు చూడండి, ఒక్క ఐటెం కూడా కొనుక్కోలే. మళ్ళా 4 గంటలు 5 గంటలు చూపిస్తే మేము మనుషులం ఏం కాకుండా వచ్చినా అల్లేటి మొత్తం ఆడ పెండింగ్ పడిపోతున్నాయి. ఆన్లైన్ బిజినెస్ మొత్తం పెండింగ్ పడుతుంది. రోజుకు 100 150 ఆర్డర్లు వచ్చేది 1-2 అయిపోతుంది టైంపాస్ వాళ్ళ వలన. వస్తారు, కార్లలో వస్తారు, బైక్ల మీద వస్తారు, చూస్తారు, అన్ని ఫొటోస్ పెట్టుకుంటారు, ఫోటో దింపుకుంటారు, ఇక పోతారు. మేము కూడా మనుషులమే కదా, మా బాధను కూడా అర్థం చేసుకోవాలి. వీడియో కాల్ ఫొటోస్ లేదు, టైంపాస్కి అసలు రావద్దని చెప్పినా కూడా వస్తారు. నమ్మరు కాబట్టి నేను ఈ వీడియోని సీసీ కెమెరా నుంచి డౌన్లోడ్ చేసి పెడుతున్నా. నాకు గ్లూకోజ్ ఎక్కుతుంటే మరీ ఇంటికాడికి వెళ్ళి రప్పించారు. రప్పిస్తే వచ్చినాక అన్నీ చూసిర్రు. ఇతర షాపులనేమో నేను వెళ్తాను అనమాట. అడ్డికలు బట్టల షాప్ వేరే ఉంది, జ్యువెలరీ పార్లర్ కలిపి ఒక షాప్ ఉంది మాకు, రెండు ఉంటాయి ఫ్రెండ్స్. ఇతల నేను అల్లిన వచ్చి మరి అంతా చూసిర్రు చూసిర్రు, సైలెంట్గా లేచి వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు పెట్టుకుంటా ఉంటే ఆ పిల్లలేమో ఫొటోస్ తీస్తూ ఉంటారు ఇంకా పక్కకెళ్ళి. ఆ కింద కూర్చున్న వాళ్ళన్న నయ్యేమో అన్న ఆరెంజ్ కలర్ శారీ పెద్దమ్మ, బ్లూ కలర్ శారీ పెద్దమ్మ, వాళ్ళు ముగ్గురు కొనుక్కున్నారు ఐటమ్స్. ఇక మిగతా అద్దం కాడ ఉండి ముగ్గురు చూస్తున్నారు కదా, అగో ఎన్ని ఐటమ్ పెట్టి మా పిల్ల చూపిస్తుంది చూడండి. ఒక్కటి కూడా కొనుక్కోలే. షాప్లో ఎన్ని వస్తువులు ఉంటే అన్నీ మరీ తీసి చూపించుకున్నారు. అన్నీ చూపించుకుంటారు, సైలెంట్గా లేచి వెళ్ళిపోతారు. ఇంకా వీడియో కాల్ వల్ల మాకు ఎంత బాధ అవుతుంది, ఎంత బాధ అయితే నేను ఈ వీడియో పెడతాను. అర్థం చేసుకోవాలి. వీడియో కాల్ వీడియో కాల్ అంటారు. ఇప్పుడు షాప్లోకి వచ్చి ఒక ఆమె గొడవ చేస్తుంది, వీడియో కాల్ ఎందుకు వద్దంటే. ఇప్పుడు ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను చూడండి.